హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanji Anji. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. అలాగే ఒక లైక్ కొట్టండి. ఈరోజు ఫుల్ వీడియోతో వచ్చాను ఫ్రెండ్. మా కర్నూలు నగరంలో కల్లూరు ఎస్టేట్ ఏరియా నందు గంగావతి నగర్ గ్రామంలో వెలిసిన శ్రీ పంచముఖి వీరాంజనేయ స్వామి, అనగా ఐదు తలలు ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఫ్రెండ్. ఇది ఇది మన జిల్లాలోనే రెండవది ఫ్రెండ్. ఒకటి పంచముఖి క్షేత్రంలో ఉంటే రెండవది మన గోవర్ధన గోవర్ధన్ నగర్ గంగావతి నగర్ మధ్యలో ఉంది ఫ్రెండ్. చాలా చూడడానికి బాగుంటుంది టెంపుల్. టెంపుల్లో సూర్యనారాయణని విగ్రహం, అలాగే ఉసిరికాయ చెట్లు. గుళ్ళో ఇది లేదు, అన్నికి లేదు ఫ్రెండ్, అన్నీ ఉన్నాయి. ప్లేస్ కూడా చాలా మంచిగా ఉంది. ఓము ఓమగుండం, అలాగే మీరు చూస్తే మరి జమ్మి చెట్టు, దీన్ని శమి వృక్షం అంటారు. అంటే మొత్తం ప్లాన్గా అంతా ప్లాన్గా టెంపుల్ పరిసరాలు మాత్రం చూడడానికి చాలా అందంగా ఉండే ఫ్రెండ్స్. మీరు ఇలా చూస్తే శివలింగం, శివుడు ఉన్నాడు, నందీశ్వరుడు, ఓం హర హర మాధవ శంభో శంకర బోలా శంకరుడు ఫ్రెండ్ బాగా వేసి ఉన్నారు. అయినా మీకు చూపిస్తున్నాను, ఇంకా బాగా చూ చూపించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి ఫ్రెండ్. అలాగే నాగమయ్య కట్ట, నాగమయ్య కట్టలో వచ్చేసి మన వేప చెట్టుకి రాగి చెట్టుకి రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. పెళ్ళి కూడా చేశారు. అలాగే పక్కన మన విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు. ఓం బోలా శంకర కుమారుడా, ఓం గణేశాయ. ఇంకా ఇలా చూస్తే ఫ్రెండ్స్ జంట నాగుల విగ్రహాలు, ఐదు తలల నా తొమ్మిది తలల నాగేశ్వరుని విగ్రహము చూడటానికి భలే అందంగా ఉంది ఫ్రెండ్స్. అంటే చూడడానికి మన దోషాలు పోగొట్టుకుని కూడా చాలామంది వస్తుంటారు ఫ్రెండ్ ఈ గుడికి. చూడండి ఫ్రెండ్, పంచముఖ వీరాంజనేయ స్వామి టెంపుల్ మొత్తం పైనుంచి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అంటే ఇవతల ఇవతల దిక్కు ఉంది, మా అవతల దిక్కు కూడా ఉంది ఫ్రెండ్. బాగుంది గుడి అయితే. ప్రత్యేకంగా శ్రీరామనవమి పూజలు కర్నూలు జిల్లాలో భారీ ఘనంగా జరుగుతుంటాయి. అమ్మవారి విగ్రహం ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహం చూడండి, అమ్మవారి గుడి చూడండి. ఇవన్నీ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్నే ఉన్నాయి ఫ్రెండ్స్. అమ్మ శాంభవి లోకజనని, మా సబ్స్క్రైబర్స్ అందరినీ చల్లగా చూడమ్మా.
అన్నపూర్ణాదేవి. ఇలా మళ్ళా మళ్ళా ఇలా చూసుకుంటే ఫ్రెండ్స్, మళ్ళా గుడి గుళ్ళో వెళ్తున్నాం. గుళ్ళో చూడండి ఫ్రెండ్స్, శ్రీరాముడు, దత్తాత్రేయుడు. గుడి ఎంత అందంగా ఉందో అంత చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. బాగుంది ఫ్రెండ్స్, చూడడానికి కూడా బాగుంది. స్వామి మూల విరాట్ అనమాట. ఇలా ఉత్సవమూర్తులు ఊరేగింపుకి ముస్తాబు అవుతున్నారు ఫ్రెండ్స్. శ్రీవారి ఉంది సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామి విగ్రహ పటం. పైన ఇంతకుముందు ఫస్ట్ ఉన్న ఉత్సవమూర్తులు ఫ్రెండ్స్. గుడి డెవలప్మెంట్లో కాంస్య విగ్రహాలు కూడా చేశారు. ఉరుకుంద వీరన్న స్వామి చిత్రపటం అనేది. ఇంకా ఇప్పుడు మూల విరాట్ని చూడండి ఫ్రెండ్. పంచముఖ వీరాంజనేయ స్వామికి జై, పంచముఖ వీరాంజనేయ స్వామికి జై, పంచముఖ వీరాంజనేయ స్వామికి జై. చూడండి ఫ్రెండ్స్, స్వామి స్వామి టెంపుల్ చూడని వాళ్ళు ఒక్కసారైనా ఖచ్చితంగా చూసే విధంగా ఉంటుంది ఫ్రెండ్, ఖచ్చితంగా రావాలి. ఇంకా గుడి చుట్టూ ఐదు వాకిళ్ళు చూ నాలుగు వాకిళ్ళు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్. ఇది రెండో వాకిలి అనమాట. నరసింహస్వామి అంటే నరసింహస్వామి దాన్ని ఏమంటారు, అవతారం. ఇక్కడ గరుడమంతుని అవతారం, పైన విష్ణుమూర్తి. ఐదు తలల శేషుడు. మన అవి దాన్ని ఏమంటారు, ఆకు చేసే అవి వరాహస్వామి అవతారం. ఇలా నాలుగు దిక్కులు నాలుగు వాకిళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. పైన ఒక వాకిలు ఉంటుంది. మొత్తం ఐదు తలలు అనమాట. చూడాలి ఫ్రెండ్ ఒకసారన్నా చూడండి, తప్పకుండా చూడండి. శ్రీరామ పూజలు మన కల్లూరు డిస్ట్రిక్ట్లోనే ఘనంగా జరుగుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మరి హనుమాన్ జయంతి జనం కూడా బాగా, రష్ కూడా చాలా ఎక్కువ వస్తుంటారు ఫ్రెండ్స్. స్థలం కూడా బాగా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా గోశాలకు వెళ్తే మనం పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ టెంపుల్లో గోశాల కూడా ఉంది ఫ్రెండ్. ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఆవులకి మేత వేయడం, దాన్ని బాగా చూసుకోవడం.
ఎంత బాగా తింటున్నావో గడ్డి. అంటే గోవులు, గోమాత అంటే కనీసం ఈ విధంగా గుళ్ళల్లో గోవులను రక్షించుతున్నారు ఫ్రెండ్స్. మనం ఎంకరేజ్ చేయాలి ఇంకా. ఇది మన కళావేదిక అనమాట. అంటే చిన్న చిన్న ఫంక్షన్లు, ఫంక్షన్లు అంటే టెంపుల్కి సంబంధించినవి. అట్లాంటి శివ శిఖరం, శిఖర దర్శనం. ఇదే ఫ్రెండ్స్, నిన్న హనుమాన్ జయంతి కదా, హనుమాన్ జయంతి రోజు ఆడ కళాత్మకమైన నృత్య కళ నృత్యాలు పోటీలు ఉన్నాయి. దానికి స్టేజ్ చేసినారు ఫ్రెండ్స్. హనుమాన్ జయంతి చూడండి ఫ్రెండ్స్ టెంపుల్. నేనైతే గుడి మొత్తం చూశాను. ఆడ మా అబ్బాయి నిలబడింది. అంటే మధ్యాహ్నం బువ్వ పెట్టినారు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు సాయంత్రం ఉత్సవమూర్తిని ఊరేగిస్తారు. ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్రదేశం ఫ్రెండ్స్ పంచముఖ వీరాంజనేయ స్వామి. శ్రీ మన కర్నూలులో కర్నూలులో ఉండి కూడా చూడని వాళ్ళు చాలామంది ఉంటారు. తప్పకుండా చూడండి. ఈ వీడియో చూసినాక మీ ఒపీనియన్ మార్చుకుని ఒకసారి దర్శనం చేసుకోండి స్వామిని.